వారిలో కొందరు వివిధ రంగాల్లో స్థిరపడిన ఉద్యోగులు, మరికొందరు పెయింటింగ్స్ నే వృత్తిగా ఎంచుకున్నారు. వారికి చిత్రలేఖనంపై ఉన్న ఆసక్తితో తమ కుంచెల ద్వారా మరో కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. ఒకరి చిత్రంలో ఎన్నో విచిత్రాలు, మరొకరి చిత్రంలో సందేశం, ఆలోచన, అర్థం, ఇక మరో చిత్రంలో ప్రకృతి ఉట్టిపడేలా తమ పెయింటింగ్స్ ను తీర్చిదిద్దారు. హైదరాబాదులో నిర్వహించిన ఓ ఆర్ట్ క్యాంప్లో కొందరు ఆర్టిస్టులు తాము వేసిన చిత్రాలతో కొత్త ప్రపంచాన్ని నగరవాసులకు పరిచయం చేస్తున్నారు.
ఓ చిత్రం అనేక అంశాల సమాహారం. అలాంటి చిత్రాలకు జీవం పోస్తున్నారు పలువురు చిత్రకారులు. హైదరాబాద్లో యువ చిత్రకారుల్ని ప్రోత్సహించేందుకు పరిచయ ఆర్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్ట్ క్యాంప్ని నిర్వహించారు. ఈ ఈవెంట్లో పలువురు యువ చిత్రకారులు పాల్గొని వివిధ అంశాలపై చిత్రాలు వేశారు. ఒకరు ప్రకృతి అందాలకు రంగులద్దితే మరొకరు తమ పెయింటింగ్ క్యాన్వాస్పై గ్రామీణ జీవనానికి జీవం పోస్తున్నారు. ఈ చిత్రకారులు వేసిన పెయింటింగ్స్ కళాభిమానుల్ని ఆకట్టుకుంటున్నాయి. ఆర్ట్ క్యాంపులో పాల్గొనటం సంతోషంగా ఉందన్నారు మాధురి అనే ఆర్టిస్ట్. తాను ఎంబీఏలో విద్యాభ్యాసం చేసినప్పటికీ పెయింటింగ్స్ పై ఉన్న ఇంట్రెస్ట్తో చిత్రాలు వేయటం నేర్చుకున్నట్లు తెలిపారు. దీంతో పాటు ప్రొఫెషనల్ ఆర్టిస్టులతో ఇంటరాక్ట్ కావటం వల్ల కొత్త విషయాలు తెలుసుకోగలుగుతున్నానని ఆమె అన్నారు.
నా పేరు మాధురి. నేను freelance artist, self taught artist. So నేను ఇవాళ ఒక ల్యాండ్స్కేప్ చేస్తున్నాను. ఈ ఆర్ట్ క్యాంప్ లో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ ఆర్ట్ క్యాంప్లో నాకు చాలామంది ఆర్టిస్ట్ కలిశారు, అందరితో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు అప్డేటెడ్గా ఉన్నారు, అవన్నీ తెలుసుకొని నేను చాలా నేర్చుకున్నాను ఈ ఆర్ట్ క్యాంప్లో. అండ్ ఇది బ్యూటిఫుల్ సెట్టింగ్లో ఉంది, చాలా స్పేస్ అంతా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఎంబీఏ చేశాను నేను, ఫైన్ ఆర్ట్స్ చేయలేదు. సో ఇది నా బ్యాక్గ్రౌండ్ కాదు, నేను ఫైనాన్స్లో వర్క్ చేశాను. నేను ఇలాంటి ఆర్ట్ క్యాంప్స్ వచ్చినప్పుడు చాలామంది ఫైన్ ఆర్ట్స్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి, ప్రొఫెషనల్ ఆర్టిస్ట్తో ఇంటరాక్ట్ అయ్యి నేను చాలా నేర్చుకుంటున్నాను. అంటే అసలు ఎలా వాళ్ళు ప్రొసీడ్ అవుతారు, వాళ్ళ ఆర్ట్ ఎలా డెవలప్ చేసుకుంటారు, ఎలా ఇంటరాక్ట్ అవుతారు, గ్యాలరీస్లో ఎలా పెడతారు, ఇవన్నీ చాలా నేర్చుకుంటున్నాను నేను ఆర్ట్ క్యాంప్ నుంచి.
పెయింటింగ్స్ పై ఉన్న ఆసక్తితో IT రంగాన్ని వదిలేశానన్నారు మరో మహిళా ఆర్టిస్ట్ చైతన్యలత. తాను ప్రకృతి ఆధారంగా పెయింటింగ్స్ వేస్తున్నట్టు తెలిపారు. 20 ఏళ్ల పాటు IT రంగంలో పనిచేసిన తనకు హెల్త్ ఇష్యూస్ రావడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి ఏడాది నుంచి పెయింటింగ్స్ వేస్తున్నట్లు చెప్పారు.
నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కానీ, టైం టేకింగ్ కానీ, కంటిన్యూషన్ వర్క్ అది ఏంటి స్లాట్స్ అది ఏమంటారు, సో షిఫ్టింగ్స్ ఎక్కువ అవ్వడం వల్ల నేను అది కంప్లీట్గా మానేసి నేను ఒక 20 ఇయర్స్ అట్ వర్క్ చేసిన దాన్ని ఇప్పుడు లాస్ట్ గ్యాప్తో లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మళ్ళీ పెయింటింగ్ సైడ్ వచ్చాను. ఒక హ్యాపీనెస్, ఒక మన కన్వీనియంట్ టైము హ్యాపీగా ఉంటుంది. సో అందరికి కూడా ఒక ఎంకరేజ్మెంట్ లాగా, ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త హోప్, ఒక నేచర్తో మనం ఎన్ని ఇష్యూస్ ఉన్నా, ఎంత మెంటల్గా ఉన్నా, ఈ ఉన్న ఈ సిచ్యువేషన్స్లో, మన ఈ పరిగెత్తే లైఫ్లో, సో నేచర్ని చూసినప్పుడు మనకు ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం వస్తుంది. అందులో నుంచి మనకు ఒక సొల్యూషన్ వస్తుంది. సో అందుకనే నేను నేచర్ మీద వర్క్ చేయడం జరుగుతుంది.
చిత్రలేఖనంతో సమాజంలో జరిగే విషయాలపై అవగాహన కల్పించే అవకాశం ఉందంటున్నారు యువ చిత్రకారులు. ఒక చిత్రంతో సమాజంలో చైతన్యం తీసుకురావచ్చని, అదే చిత్రంతో వారిని ఆలోచనలో పడేయొచ్చని అంటున్నారు. ఇక పెయింటింగ్స్ వేయటం వల్ల తమకు మానసిక వికాసం కలుగుతుందంటున్నారు. ఆర్ట్ క్యాంపులు నిర్వహించడం వల్ల కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వారికి స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు రాము అనే ఆర్టిస్ట్. లైవ్ పెయింటింగ్స్ వేస్తున్న సమయంలో ఒకరికొకరు ఇంటరాక్ట్ అయి కొత్త విషయాలు నేర్చుకుంటారని తెలిపారు.
సో ఇదేంటంటే పరిచయ ఆర్ట్ ఫౌండేషన్ నుంచి CSR memorial foundation every year ఒక ఆర్ట్ క్యాంప్ చేస్తారు యంగ్ ఆర్టిస్టులు. వాళ్ళు డిఫరెంట్ కాలేజెస్ నుంచి సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళంతా వేరే ఉంటారు. సో ఇదేంటంటే యంగ్ అప్కమింగ్ ఆర్టిస్టులకి చాలా గుడ్ ప్లాట్ఫామ్. సో మన తెలంగాణలో చాలా క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి, సీనియర్ ఆర్టిస్టులు ప్రమోట్ చేస్తూ ఉంటారు, స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ఇలా. సో చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. నా వర్క్ పర్టికులర్గా ఏంటంటే మాది బేసిక్గా అగ్రికల్చర్. సో నేను ఎప్పుడైతే అగ్రికల్చర్ నుంచి హైదరాబాద్ వచ్చానో, ఈ సీదా సరౌండింగ్స్ హైదరాబాద్ మాదాపూర్లో ఉంటాను. ఇంకా ఆ సరౌండింగ్స్ని ఇన్స్పైర్ అయ్యి సిటీస్కేప్ అదంతా చేస్తున్నాను. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాను ఆర్టిస్ట్గా.
ఏంటి ఆర్ట్ క్యాంపుల వల్ల ఏం నేర్చుకుంటారు? ఏం ఆర్ట్?
ఆర్ట్ క్యాంప్లలో అంటే ఆర్ట్ షోకి క్యాంప్కి ఏంటంటే డిఫరెంట్. ఆర్టిస్టులు టుగెదర్ ఇక్కడ లైవ్ పెయింటింగ్ జరుగుతూ ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. దానివల్ల చాలా కమ్యూనికేషన్ వస్తుంది, మిగతా అండర్స్టాండింగ్, వర్క్ ఎలా చేస్తారు అనేది వేరే ఆర్టిస్టులకు కూడా తెలుస్తుంది, దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది. వేరే ఆర్టిస్టులు చూడ్డానికి వస్తారు కదా అప్కమింగ్ వాళ్ళు, వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
ఈ యువ చిత్రకారుల కుంచెల నుంచి సమాజానికి ఎంతో కొంత సందేశమిస్తున్నారని చెప్పాలి. చిత్రం కేవలం రంగుల్ని మాత్రమే తెలియజేయటం కాదు, సమాజంలోని అంశాలను పరిశీలించటానికి ఉపయోగపడుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.